Hi hello everyone, welcome back to Satyanaidu mini vlogs. Vinayaka Chavithi వస్తుంది కదండి. వినాయక చవితి స్పెషల్గా ఇలా రవ్వతో రవ్వ బర్ఫీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వినాయక చవితికి స్పెషల్గాను ఉంటుందండి. ఈ రవ్వ బర్ఫీని మన ఇంట్లో ఉండే వాటితోనే సులభంగా చేసుకోవచ్చు. రవ్వ బర్ఫీ చేయడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వను కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు, స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేయించుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు వరకు పంచదార తీసుకోవాలండి. మీకు ఇంకా షుగర్ ఎక్కువగా కావాలనుకుంటే 1.5 కప్ వరకు వేసుకోవచ్చు అనమాట. అందులోనే ఒక కప్ పంచదార వేసాను కదా, 2 కప్స్ అయితే వాటర్ని యాడ్ చేసుకున్నానండి. పంచదారని పాకం పట్టాల్సిన అవసరం ఏం లేదండి, పంచదార వాటర్లో కరిగిపోతే చాలు. తరువాత వేరొక కప్పులో ఒక 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను, మ్యాంగో ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. ఆ కస్టర్డ్ పౌడర్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఈ మరుగుతున్న పంచదార వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక 2-3 చెంచాల వరకు పచ్చి కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి పొడి లేదు అనుకుంటే ఎండు కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చండి. తర్వాత అందులోనే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నాను. రెడ్ ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదండి, ఉండలు కట్టేస్తుంది. అందుకే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. మనం వాటర్ని ముందుగానే ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఉప్మా రవ్వ కదా, ఉడికే కొద్దీ ఎక్కువగా అవుతుంది. అందుకనే వాటర్ ముందుగా ఎక్కువగా వేసుకుంటే బెటరు. చూడండి, ఇది ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయిపోవాలన్నమాట. తర్వాత లాస్ట్లో ఇలాగా మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ని తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకున్నానండి. నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఈ బర్ఫీని కూడా ప్లేట్ అంతా సర్దుకోవాలి. సమానంగా ఉండే విధంగా ఇలా గరిటెతో అయితే సర్దుకోవాలండి. అది సమానంగా ఉంటేనే షేప్ అనేది బాగా వస్తుంది.
చూడండి, ఇలా ఎక్కడా గ్యాప్ కూడా లేకుండా ఇలా గరిటెతో ప్లేట్ మొత్తం సర్దుకోవాలండి. మనం ఎంత బాగా సర్దుకుంటే షేప్ అనేది అంత బాగా వస్తుంది. తర్వాత మరొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా లాస్ట్లో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిపైన చల్లుకోవాలండి. మరి ఆ డ్రై ఫ్రూట్స్ కూడా లోపలికి వెళ్ళాలి కదా. చూడండి, ఇలా గరిటెతో లోపలికి అడిచేస్తే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చాక్తో ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. మనకి డైమండ్ షేప్ రావాలి కాబట్టి ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకొని తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ అయితే వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేయాలండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేస్తే షేప్ అనేది రాదు. చూడండి, షేపు డైమండ్ షేపు ఎంత బాగా వచ్చిందో, బర్ఫీలా ఉంది కదా. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రవ్వ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా రవ్వ బర్ఫీని చేసుకొని మీ వినాయక చవితిని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.